హలో ఫ్రెండ్స్, ముందు వీడియోలో ఈ డ్రెస్ కటింగ్ చూపించాను కదా. ఈరోజు వీడియోలో నెక్ మోడల్ ఎలా డిజైన్ చేసుకోవాలో చెప్తాను. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్స్ అయితే మనం స్టిచ్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. దీనికి సైడ్కి అతుకులు పడతాయండి లైనింగ్ క్లాత్కి, ఒరిజినల్ క్లాత్కి పడవని నేను ఆల్రెడీ కటింగ్ వీడియోలో చెప్పాను కదా. ఇప్పుడు కింద ఒరిజినల్ క్లాత్ పెట్టేసుకుని ఆ పైన లైనింగ్ క్లాత్ అతుకులు వేసిన పార్ట్ అనేది మన వైపుకు ఉండాలన్నమాట. తిప్పినప్పుడు మనకి నీట్గా కనిపిస్తుంది అతుకులు లేకుండా. అందుకుని అతుకులు ఉన్నది పైన పెట్టేసుకుని ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసేసుకోండి. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని లైనింగ్ మీద పడేటట్టు నీట్గా స్టిచ్ వేసుకోండి ఇలాగా. మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఇలా క్లోజ్ చేసుకుని ఇంకొక స్టిచ్ వేసేసేయండి. చూడండి ఎలాగైతే వేస్తున్నానో అలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, తర్వాత మొత్తం కూడా పైనుంచి నేను లైనింగ్ అనేది జాయిన్ చేస్తున్నాను. పైనుంచి ఎందుకు చేస్తున్నాను అంటే కిందున్న లైనింగ్ అనేది పైకి కనిపిస్తుంది నాకు, అందుకుని ఇలాగా క్లాత్ పైనుంచి జాయిన్ చేస్తే మనకి ఏంటంటే ఫినిషింగ్ నీట్గా వస్తుంది. మళ్ళీ ఇలా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇటు కూడా అంతే, ఇలా నీట్గా కటింగ్ చేసేసుకుని హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని ఈ మిడిల్లో చిన్న టక్ ఇచ్చేసేయండి. ఈ టక్ అనేది హ్యాండ్స్ని జాయిన్ చేసుకునేటప్పుడు ఈజీ అవుతుంది. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా నీట్గా కట్ చేసేయండి. అయిపోయింది. రెండో హ్యాండ్ కూడా అంతేనండి. రెండో హ్యాండ్ కూడా ఒరిజినల్ క్లాత్ మన వైపు పెట్టేసుకుని దీనిపైన లైనింగ్ పెట్టేసుకుని ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. మళ్ళీ ఇలా క్లోజ్ చేసుకుని ఇంకొక స్టిచ్ వేసేసేయండి. ఇలా నీట్గా వేసేసుకోవాలండి. ఇప్పుడు లైనింగ్ని ఫస్ట్ నేను ఎలాగైతే చూపించానో అలాగా లైనింగ్ క్లాత్ని జాయిన్ చేసేసుకోవాలి ఇలా మొత్తం కూడాని. మళ్ళీ ఇటు కూడా పెట్టేసుకుని స్టిచ్ వేసేసేయండి. అయిపోయిందండి. ఇప్పుడు నీట్గా కట్ చేసేద్దాము. ఇటు కూడా అంతే, ఇలా మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోవాలి. ఈ సైడ్ కూడా అంతే. ఈ మిడిల్లో చిన్న టక్ ఇచ్చేసేయండి. హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని ఆర్మ్ లూజ్ దగ్గర చూసారా ఎక్కువ తక్కువ వచ్చింది కదా, అలాగా కట్ చేసుకుంటే మనకి ప్లస్ గుర్తు అనేది బాగా వస్తుంది. ఫైనల్గా అయితే మనకి 2 హ్యాండ్స్ అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు నెక్ని ఎలా డిజైన్ చేసుకోవాలో చూపిస్తాను. చూసారా, మనకి ఒరిజినల్ క్లాత్కి అతుకులు పడలేదు.
ఇప్పుడు వచ్చేసి నేను ఒక బార్డర్ తీసేసుకున్నానండి. నాకైతే ఎంత పొడుగు కావాలి నెక్ మోడల్ అనేది ఒక 8 ఇంచెస్ వరకు అయితే సరిపోతుంది. సగానికి కింద కట్ చేసేసుకుని జాయిన్ చేసేసుకుంటున్నాను, ఎందుకంటే మనకి బార్డరు సన్నగా ఉంది కదా, అందుకని వెడల్పు రావడానికి. చూడండి, ఇలాగా గోరుతో గీకేసుకుని సరిపోతుంది. మధ్యలో ఉన్న బ్లూ కలరు బార్డర్ అనేది రాకూడదు అనమాట, కనిపించకూడదు. రెండు బాగా నీట్గా కలిపేసుకోవాలి ఇలాగా. ఇది అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం తీసుకున్న ఫ్రంట్ పార్ట్ ఉంటుంది కదా, ఆ ఫ్రంట్ పార్ట్ అనేది ఒరిజినల్ క్లాత్ మొత్తం కూడా లైనింగ్ తోటి జాయిన్ చేసేసాను. ఆల్రెడీ నెక్ అనేది కట్ చేసేసాను కూడా. ఇది రెండు రకాలుగా చేయొచ్చండి, నెక్ కట్ చేయకుండా కూడా మీరు చేసుకోవచ్చు. నేనైతే రౌండ్గా నెక్ అనేది కట్ చేశాను. కరెక్ట్గా మిడిల్లోకి ఫోల్డింగ్ చేసేసుకుని ఇలాగ కరెక్ట్గా మిడిల్లోకి ఫోల్డింగ్ చేసేసుకుని ఇలా గోరుతో గీకేసుకుని ఒక లైన్ అనేది వేసేసుకోవాలి. ఈ లైన్ అనేది మనకి మిడిల్ పాయింట్ అనమాట, మిడిల్ పాయింట్ అని తెలియడానికి. సో ఇలాగా ఇలా పెట్టేసేయండి కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకుని అక్కడ వి షేప్ అనేది రావాలన్నమాట. ఆ మిడిల్ పాయింట్ దగ్గర మీరు ఒక పిన్ను పెట్టుకున్నా పర్లేదు, ఒక స్టిచ్ వేసేసుకున్నా పర్లేదు. ఇప్పుడు నేను ఇదంతా కూడా ఫోల్డింగ్ చేసేసుకుని ఈ బార్డర్ని కరెక్ట్గా మిడిల్లోకి వచ్చేటట్టు ఇలా స్టిచ్ వేసేస్తున్నాను. ఇక్కడ కింద కూడా ఫోల్డ్ చేసేస్తున్నాను ఇలాగా. మనం ఎలాంటి క్యాన్వాస్లు ఏం వాడాల్సిన అవసరం లేదండి, మనకి బార్డరే చాలా స్టిఫ్గా ఉంది. ఇక్కడ కూడా ఇలాగా నీట్గా వచ్చేటట్టు ఫోల్డ్ చేసేసేయండి. మళ్ళీ ఇలా తిప్పేసుకుని మళ్ళీ ఇక్కడ కూడా అంతే. ఇక కార్నర్స్ అవన్నీ కూడా కరెక్ట్గా వస్తే ఫినిషింగ్ బాగుంటుంది అనమాట. ఇప్పుడు బార్డర్ అయితే జాయింట్ అయిపోయింది కదా, ఇక్కడ వి షేప్ ఇచ్చేద్దాం. ఇక్కడ వి షేప్ ఇచ్చేయాలి. వి షేప్ డీప్ని బట్టి ఇవ్వాలి. నేను 6.5 నెక్ డీప్ వచ్చేటట్టు చూసుకుని వి షేప్ ఇచ్చాను. అంటే 1.5 అనమాట. 1.5 అనేది డీప్ అనమాట. ఓకేనా, ఒక కుట్టు వేసేద్దాం వి షేప్ వచ్చేటట్టు. మీరు క్యాన్వాస్ కూడా వాడచ్చండి నెక్ తిప్పడానికి. నేనైతే హెమ్మింగ్ పట్టి రూపంలో అయితే తిప్పుతున్నాను, కొంచెం స్ట్రాంగ్గా ఉంటుందని. ఇప్పుడు నేను 1.5 ఇంచుతోటి క్రాస్గా ఉన్న క్లాత్ని, ఒరిజినల్ క్లాత్ని తీసేసుకుని సగానికి పెట్టేసుకుని స్టిచ్ వేసేస్తున్నాను. ఇలాగా సగానికి పెట్టేసుకుని స్టిచ్ వేసేసుకోవాలి. చూడండి, ఇలా సగానికి ఫోల్డ్ చేసేసేయండి ఇలా మొత్తం కూడా. ఇది వచ్చేసి మనకి పట్టీ రూపంలో కుడుతున్నాను అనమాట. ఎగస్ట్రున్న క్లాత్ నీట్గా కట్ చేసేసేయండి. ఇప్పుడు స్టిచ్ వేసేద్దాం. ఇక్కడ కట్ చేసేస్తాను వి షేపు. అయిపోయిందండి. ఇప్పుడు నెక్ రౌండ్ అనేది నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి.
ఇలాగా ఇలా నెక్ రౌండ్ దగ్గర నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి. ఇటు చిన్న టక్ ఇవ్వండి ఇక్కడ, ఓకేనా? లేదంటే ఏదైనా సూది సహాయంతో మన వైపు తిప్పుకోవాలి. మళ్ళీ సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి. ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసి రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఇలా మొత్తం కూడా అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలంటే ఒక టాప్ స్టిచ్ వేసుకున్న తర్వాత ఫోల్డ్ చేసేసుకుందాం. ఫోల్డ్ చేసుకుని మీరు హెమ్మింగ్ చేసుకున్నా పర్లేదు, లేదంటే పక్క నుంచి ఒక స్టిచ్ వేసేసుకున్నా పర్లేదు. ఇక్కడ రౌండ్ తిరిగే చోట కొంచెం చిన్న టక్ ఇచ్చామనుకోండి బాగుంటుంది అనమాట. ఇక్కడ కూడా అంతే. ఇక్కడ మళ్ళీ సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇంకా చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఫోల్డ్ చేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా ఫోల్డ్ చేసుకుని ఇలా చూడండి. మళ్ళీ సూదిని కింద దింపి పాదాన్ని పైకి లేపి లోపల ఉన్న క్లాత్ లాగాలన్నమాట. ఎందుకంటే కొంచెం దలసరిగా ఉంటుంది కానీ స్ట్రాంగ్గా ఉంటుందండి నెక్. ఇలా చేయటం వల్ల తిప్పేసుకుంటే అయిపోతుంది కానీ దానికన్నా ఇది స్ట్రాంగ్గా ఉంటుంది. అందుకు నేను ఈ మెథడ్ అనేది చూస్ చేసుకున్నాను. నెక్స్ట్ టైం మనకి ఇలాగే ఇంకో ఆర్డర్ వచ్చిందనుకోండి, అప్పుడు నేను క్యాన్వాస్ పెట్టి చూపిస్తాను. ఇది ఒక మెథడ్ అనమాట, బాగా గట్టిగా ఉండే మెథడ్ ఇది. నెక్ అనేది అసలు చిరిగిపోదు, కానీ కుట్టేటప్పుడే మనకి ఇలాగా కొంచెం దలసగా ఉండటం వల్ల మనకి ఫినిషింగ్ నీట్గా రావడానికి కొంచెం ఇబ్బంది పడాలి, కానీ నెక్ మాత్రం చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయిందండి. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో చూడండి. మీరు ఇదే మెథడ్లో ఏ డిజైన్ అయినా కుట్టుకోవచ్చు. సో నేను పక్కన ఒక స్టిచ్ వేసేస్తున్నాను ఇలాగా. సో మీరు కూడా ఇదే మెథడ్లో ఒకసారి స్టిచ్ వేసుకుని నాకు కమెంట్ అయితే చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.